Pawan Kalyan versus Prakash Raj వ్యవహారం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. తిరుమల లడ్డూ వివాదం మీద deputy cm pawan kalyan ని ట్యాగ్ చేస్తూ మొదలైన ఆయన సోషల్ మీడియా పోస్టులు ఇంకా కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ప్రకాశ్ రాజ్ తెలుగులో ఇంకొక పోస్ట్ పెట్టారు. గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం. ఏంటి అవాంతరం? ఎందుకు మనకి అయోమయం? ఏది నిజం? జస్ట్ ఆస్కింగ్ అంటూ ఒక పోస్ట్ పెట్టారు. ఇంతకు ముందు రోజే చేయని తప్పునికి సారీ చెప్పించుకోవడంలో ఆనందమేంటో జస్ట్ ఆస్కింగ్ అని ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఇట్లా రోజుకొక పోస్ట్ పెడుతున్నారు. తొలుత pawan kalyan తిరుమల లడ్డూ మీద స్పందించిన తీరుతో సోషల్ మీడియాలో స్పందించిన ప్రకాష్ రాజ్పై pawan kalyan సున్నితంగా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. దానిపై ప్రకాష్ రాజ్ ఒక వీడియో రిలీజ్ చేస్తూ తాను చెప్పిన దాన్ని మీరు అపార్థం చేసుకున్నారని, ప్రస్తుతం తాను విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, ఈ నెల ముప్పయో తేదీన ఇండియాకు వచ్చి మీ ప్రశ్నలకన్నీ సమాధానం చెప్తానని అన్నారు. ఇంతలోనే పవన్ కళ్యాణ్ లక్ష్యంగా రోజుకొక పోస్ట్తో హీట్ పుట్టిస్తున్నారు.